హలో, నమస్తే. నేను ఇప్పుడు అమీర్పేట్ N for you mobiles launch N for mobiles లో ఐఫోన్ సిక్స్టీన్ సిరీస్ లాంచ్ చేయడానికి వచ్చాను అనమాట. లాంచ్ ఇప్పుడే జరిగింది. I'm very happy to launch and iPhone sixteen colours అయితే చాలా చాలా బాగున్నాయి. సిక్స్టీన్ ప్లస్ ఇంకా బాగుంది. సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. తర్వాత ఒక యాక్షన్ నేను బుక్ చేశాను కదా ఆల్రెడీ.
మరి ఎప్పుడు తీసుకుంటారు? సాయంత్రం డెలివరీ అయిపోతుంది.
ఎస్, నేను నిన్నే బుక్ చేశాను, ఆయన మర్చిపోయారు.
స్పెషల్ ఏంటి మేడం? అంటే ఎన్ ఫర్ you special ఏంటి? అంటే ఎందుకు ఇక్కడే phone తీసుకోవాలి?
ఎన్ ఫర్ you నేనైతే అన్ని ఫోన్స్ ఇక్కడే తీసుకుంటున్నా. ఇక్కడ ఎందుకు తీసుకుంటున్నా అంటే ఇక్కడ ఆ, అందరికి అందుబాటు అయిన ధరలో ఉంటుంది అండ్ ఈఎంఐ ఆప్షన్ ఉంది. ఐఫోన్ అనేది చాలా మందికి ఒక లైక్ డ్రీమ్ అని అని చెప్పాలి, నిజంగా చెప్పాలి, చాలా మందికి ఉంది.
Three
సో వాళ్ళందరూ ఇక్కడ ఈఎంఐ ఆప్షన్ లో తీసుకోవచ్చు మీరు. అది నాకు చాలా ఇష్టం. అండ్ అందరికీ అవైలబుల్ లో ఉంటుంది. Twenty four by like
twenty four bar zero.
twenty four by zero అందరికి.
మీరు ట్వంటీ త్రీ ప్లస్ ఏజ్ ఉండి seven fifty plus CIBIL score ఉందంటే మీరు వచ్చేసేయచ్చు మన దగ్గరికి.
ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ అంతే.
ఐఫోన్
ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ తో ఎవరిస్తున్నారండి ఇప్పుడు లోన్స్? అండ్ ఐఫోన్ లైక్ అన్ని ఫోన్స్ కి ఇస్తున్నారు ఇక్కడ. దీంతో పాటు అన్ని రకాల ఫోన్స్, అన్ని రకాల ఎలక్ట్రానిక్స్ ఇక్కడ అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ I'm happy, like అన్ని అవైలబుల్ లో ఉంటాయి. మీకు ఏం కావాలో, <laughs> నాకు ఏం కావాలో నేను ఎన్ ఫర్ లోనే తీసుకుంటాను.
మీకు సిక్స్టీన్ సిరీస్ అన్ని లైవ్ డెమో కూడా ఉంటుందండి మన దగ్గర. Sixteen series complete live demo ఉంది. అది కాకుండా లేటెస్ట్ గా లాంచ్ అయిన సిరీస్ టెన్ వాచ్ ఉంది. అది కాకుండా అల్ట్రా టూ వాచ్ కూడా లాంచ్ అయింది, అది ఉంది. ఎయిర్పాడ్స్ ఫోర్ కూడా మన దగ్గర ఉంది. యాపిల్లో ప్రతి ఒక్క ప్రోడక్ట్ మన దగ్గర ఉంటుంది. నో కాస్ట్ ఈఎంఐ ఉంటుంది. క్రెడిట్ కార్డ్ ఉన్న కస్టమర్స్ కూడా క్యాష్ బ్యాక్ ఉంది. Up to five thousand cash back ఇస్తున్నాం. Major credit cards S B I, Kotak and I C I C I మీద ఇస్తున్నామండి.